మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే. ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబుకు కీలకమైనటువంటి స్థానం ఇప్పటికే ఉంది. కీలకమైనటువంటి ప్రయారిటీ కూడా ఇస్తున్నారు, ప్రత్యేక స్థానం. అంటే కూటమి ప్రభుత్వంలో ఇప్పుడు భారీ మెజార్టీతో ఏపీలో కొలువు తీరినటువంటి విషయం తెలిసిందే. కేంద్రంలో కూడా టీడీపీ సపోర్ట్తోనే ఇప్పుడు అక్కడ కేంద్రంలో ప్రభుత్వం నడుస్తున్నటువంటి పరిస్థితి మీకు తెలిసింది. అయితే ఇప్పుడు తాజాగా గవర్నర్ పదవిని తెలుగుదేశం పార్టీకి కేటాయించబోతున్నారనేది ఇప్పుడు రాజకీయ వర్గాల్లో కొత్తగా చర్చ నడుస్తుంది. దీనికి సంబంధించి కూడా ఒక గవర్నర్ పదవిని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఇవ్వడానికి ఇప్పుడు బీజేపీ పెద్దలు నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇప్పుడు టీడీపీలో గవర్నర్ పదవి ఎవరికి దక్కబోతుంది, ఎవరు అందుకు అర్హులు అనేటువంటి ఒక అభిప్రాయ సేకరణ జరుగుతుంది. దీని మీద తర్జన భర్జనలు కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి తెర వెనుక దీనికి సంబంధించిన కూడా ఒక హోంవర్క్ నడుస్తుంది. అయితే ఇప్పుడు ఎవరెవరు అర్హులో ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ముందు వరుసలో ఉన్నారు మాజీ మంత్రి, మాజీ ఎంపీ అశోక్ గజపతిరాజు. అశోక్ గజపతిరాజు ఈయన విజయనగరం జిల్లాకు సంబంధించి మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్నారు. చాలా సూటిగా ఉంటారు, నిక్కచ్చిగా ఉంటారు, నిజాయితీ కలిగినటువంటి నాయకత్వం కలిగినటువంటి వ్యక్తిగా ఆయనకి తెలుగుదేశం పార్టీలో గుర్తింపు ఉంది. అయితే ఈ ఎన్నికల్లో ఆయన ఎంపీగా పోటీ చేయలేదు, అదేవిధంగా ఎమ్మెల్యేగా పోటీ చేయలేదు. విజయనగరం రాజులంటే చెప్ ముందుగా ఎవరికైనా గుర్తుకొచ్చేది అశోక్ గజపతి రాజు కుటుంబీకులే. సో ఆ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఈయన ఆద్యుడిగా ఉన్నటువంటి అశోక్ గజపతి రాజుకి ఇప్పుడు గవర్నర్ పదవి రేసులో ఉన్నారు. సో ఈయన కూడా అందుకు సిద్ధంగా, ఆ పదవిని తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. సో మొదటి వరుసలో అశోక్ గజపతి రాజు ఉన్నారు. ఈయనకిస్తే ఆ పదవికి ఒక వన్నె తీసుకొస్తారు, హుందాతనం కూడా వస్తుంది అనేది తెలుగుదేశం పార్టీ అగ్రనేతలు భావిస్తున్నారు. అధినేత చంద్రబాబు కూడా అదే అంశాన్ని ఆయన పరిశీలిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే గత ఎన్నికల్లో ఈయన ఎక్కడా పోటీ చేయలేదు. అయితే ఈయన కుమార్తె అతిథి విజయలక్ష్మి అనేటువంటి ఆమె విజయనగరం స్థానం నుంచి పోటీ చేశారు, గెలుపొందారు. ఈయన కుమార్తె సీట్ ఇచ్చారు కాబట్టి ఈయనకి వేరే పదవి, నామినేటెడ్ పదవి ఇచ్చేటువంటి, అందులో రాజ్యాంగబద్ధమైనటువంటి గవర్నర్ పదవిని ఇచ్చే అవకాశం ఎంతవరకు ఉంటుందంటే చాలా వరకు కూడా ఈయన మొదటి రేసులో ఉన్నారు, మొదటి ప్లేస్లో ఉన్నారు, ఈ రేసులో అందరికంటే ముందులో ఉన్నారు అనేది మనం చెప్పొచ్చు. ఇకపోతే తర్వాత ఎవరున్నారనేది మరొక వ్యక్తిని మనం పరిశీలించినట్లయితే ఆ తర్వాత యనమల రామకృష్ణుడు ఉన్నారు అనేది చెప్పవచ్చు. ఈయన కూడా మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీకి ఎన్టీఆర్ హయాం నుంచి అశోక్ గజపతి రాజులాగే ఈయన కూడా పార్టీకి విధేయుడిగా ఉన్నారు. ఈయన కూడా మొదటి నుంచి ఎన్టీఆర్ టైం నుంచి ఆ తర్వాత చంద్రబాబు వరకు కూడా ఈయన వెన్నుదన్నుగా పార్టీకి ఉంటూ వచ్చారు. ఈయన ఇటీవల ప్రత్యక్ష ఎన్నికలకి గత ఎన్నికలకు ముందు నుంచి ఆయన గత రెండు ఎన్నికల ముందు నుంచి ఆయన దూరంగా ఉంటూ వచ్చారు. ఈయన కుమార్తెని తునిలో తిరిగి పోటీ చేయించారు. ఆమె యనమల దివ్యశ్రీ, ఆమె కూడా గెలుపొందినటువంటి పరిస్థితి ఎమ్మెల్యేగా. అయితే యనమల రామకృష్ణుడికి గవర్నర్ పదవి ఇచ్చేటువంటి అవకాశం అశోక్ గజపతి రాజుతో పోలిస్తే ఎంతవరకు ఉంటుందంటే ఖచ్చితంగా అశోక్ గజపతి రాజుకే వస్తుంది. ఒకవేళ ఆయన వద్దని దాన్ని తిరస్కరిస్తే ఆ తర్వాత రేసులో యనమల రామకృష్ణుడు ఉండేటువంటి అవకాశం ఉంది. గతంలో ఆర్థిక మంత్రిగా, ఆర్థిక నిపుణుడిగా పార్టీలో ఆయన ఒక కీలకమైనటువంటి స్థానం ఉంది. అధినేత చంద్రబాబుతో కూడా ఆయన అత్యంత సన్నిహిత సంబంధాలను కొనసాగిస్తున్నటువంటి వ్యక్తిగా ఆయనకు గుర్తింపు ఉంది. సో ఆ పరంగా చూస్తే క్షత్రియ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి అశోక్ గజపతిరాజు కాబట్టి ఆయనకు కాకుండా ఓసీలకు కాకుండా ఈ పదవిని బీసీలకి ఇవ్వాలనేటువంటి నిర్ణయానికి ఒకవేళ అధినాయకత్వం వస్తే అందులో ఖచ్చితంగా ఈయనకు మాత్రం ఇచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. బీసీల్లో యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి యనమల రామకృష్ణుడికి ఆ పదవిని ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. గతంలో ఆయన స్పీకర్గా పనిచేశారు. ఆ తర్వాత ఆర్థిక శాఖ మంత్రిగా అనేక సంవత్సరాల పాటు తెలుగుదేశం పార్టీ హయాంలో ఆయన పనిచేసినటువంటి పరిస్థితి. ఇక థర్డ్ ప్లేస్లో ఎవరున్నారో చూద్దాం. ఒకవేళ దళితులకు ఈ పదవిని ఇవ్వాలని నిర్ణయంకి వస్తే, అంటే ఓసీలకు జనరల్ కేటగిరీలో కాకుండా బీసీలకు కాకుండా ఒకవేళ దళితులకు ఇవ్వాలని వస్తే ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వర్ల రామయ్య, మాజీ పోలీస్ అధికారి అయినటువంటి వర్ల రామయ్యకు ఆ పదవిని ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. అయితే ఈయన కూడా, ఈయన కుమారుడికి కూడా గతంలో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఉమ్మడి కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గం నుంచి కుమార్ రాజా, వర్ల కుమార్ రాజా, ఆయన కూడా పామర్రు నియోజకవర్గంలో పోటీ చేసి ఆయన కూడా ఎమ్మెల్యేగా గెలుపొందారు. సో ఆ ఈక్వేషన్ ప్రకారం చూస్తే ఈయన కుటుంబ సభ్యులకే పదవి ఇచ్చారు కాబట్టి, ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు కాబట్టి, ఆయన ఎమ్మెల్యే గెలిచారు కాబట్టి, సో ఎంతవరకు ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చూస్తే దళిత సామాజిక వర్గం కోటాలో ఈయనకి ఆ పదవి ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయి అనేది పార్టీ వర్గాల నుంచి చెప్తున్నటువంటి మాట. అయితే ఆల్రెడీ వీరి కుమారుడికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఎమ్మెల్యే గెలిచారు కాబట్టి ఇచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయనేది ఎక్కువ మంది చెప్తున్నటువంటి మాట. సో ఈ ముగ్గురిలో ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు అశోక్ గజపతి రాజు గారు. సో ఈయన ఆల్రెడీ కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు కాబట్టి, కేంద్రంలో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి కాబట్టి, గత ఎన్డీఏలో కూడా ఆయన మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది కాబట్టి ఎక్కువ అవకాశాలు అశోక్ గజపతి రాజుకు గవర్నర్ పదవి ఇచ్చే పరిస్థితి కనిపిస్తుంది. మరి మీరేమనుకుంటారు? ఒకవేళ నిజంగా ఎన్డీఏలో కేంద్రం బీజేపీ అగ్రనేతలు టీడీపీకి గవర్నర్ పదవి ఇస్తే టీడీపీలో గవర్నర్ పదవికి ఎవరి అర్హులో, ఎవరికి అర్హత ఉందో మీరు కామెంట్ చేయండి.